Hi friends, welcome back to my channel. ఈరోజైతే మేము మాకు దగ్గరలో ఉన్న మాకు ఇష్టమైన దైవం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. అది కూడా పెంచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. మాకు చాలా ఇష్టమైన దైవం ఆయన. వాళ్ళు ఉంటే లైక్ చేయండి, వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమంది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళారో చెప్పండి, మాకు తెలిసేటట్టు. అది కూడా చూడండి, టోల్ ప్లాజా వచ్చేసింది. మేమైతే వెళ్తున్నాము. మేమైతే కరెక్ట్గా 11కి బయలుదేరామండి అక్కడికి మా ఊరు నుంచి. మేము వెళ్ళేసరికి ఎంత అవుతుందో టైం చూస్తాము. అది కూడా అక్కడైతే కళ్యాణం అవి చేసుకోవచ్చండి. స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. చూడండి, మనమైతే వచ్చేసాము గుడి దగ్గరకి. కార్ పార్కింగ్ దగ్గరకు వచ్చామండి. ఇక్కడైతే 50 రూపీస్ అండి కార్ పార్కింగ్కి. లోపలికైతే వెళ్తున్నాము. మామూలుగా అయితే ఈ టైంలో క్లోజ్ చేసేసింటారు నాకు తెలిసి, కానీ మనం వెళ్తున్నాము క్లోజ్ చేశారో లేదో చూడడానికి. చూడండి, కొండపైన ఉన్నాడు లక్ష్మీ నరసింహస్వామి. ఆయన దగ్గరికి అయితే ఆయన సన్నిధిలోకి మనం అయితే వచ్చేసాము. చాలా బాగుంటుందండి పెంచల కోన. ఒకసారి వెళ్ళండి. వెళ్ళని వాళ్ళు ఉంటే, వెళ్ళిన వాళ్ళు ఉంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళండి, వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారైనా వెళ్ళండి. ఇక్కడ స్వామివారికి కళ్యాణం చేస్తారండి. అది కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారైనా చూడాలండి. మేము కూడా ఒక్కసారి కూడా చూడలేదు కళ్యాణం అయితేను, కానీ ఒక్కసారైనా చూడాలి అని అంటుంటారు. మేమైతే కళ్యాణంకి రాలేకపోతున్నాము. అది దయ ఉంటేనే కదా, ఆయన దయ ఉంటేనే రాగలుగుతామండి. అందరం చూడాలంటే ఏది చూడలేము అనుకున్నప్పుడు, కానీ పెంచల కోనలో మటుకు మామూలుగానే ఆయన వెళ్ళి దర్శనం చేసుకొని రాండి ఒక్కసారైనా. మేమైతే వచ్చేటప్పటికి క్లోజ్ చేసేసిండారండి టెంపుల్ అయితేను. సరే, ఈ లోపల ఇంకేం చేస్తామని చెప్పి మేమైతే మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసామండి. 3 దాకా అంటే ఇంకా 2 అవర్స్ అయితే మాకుంది. ఇంక నీ లోపల ఏం చేస్తామని కోనేరు దగ్గరకు పక్కనున్న చిన్న చిన్నవన్నీ చూసుకొని వచ్చేసామండి. ఈ లోపలైతేను మా పిల్లలైతే బాగా సరదాగా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఎందుకంటే వాళ్ళు తిరగాలంటే చాలా ఇష్టము, పిల్లలు కదా, ఎంతైనా నడుస్తారు, మనమేనండి తిరగలేము ఇంకాను. చూడండి, కోనేరు అండి ఇది స్వామివారిది. పిల్లలైతే కోనేరు చూడడం దిగుతా దిగుతా అని అన్నారండి. కానీ నేనైతే వద్దు అని చెప్పాను. పిల్లలు కదా, వాళ్ళు మన జాగ్రత్తలో మనం ఉండాలి. వాళ్ళకేముందండి, వాళ్ళు దిగేస్తారు, ఏదో ఒకటి చేసుకుంటారు. నాకు అదే భయము. దానికని పిల్లల్ని అయితే నేను దించలేదు. ఊరికే కాలుతో అలా అలా అన్నారండి నీళ్ళని, అంతేను. ఈ లోపల మొత్తం ఒక రౌండ్ వేసుకొని మొత్తం వచ్చి అయితే చూసేసాము. కోనేరు మిగతాటివి అన్నీ చూసామండి. ఎప్పుడు చూడనట్టు కూడా చూసాము. ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసుకొని వచ్చేసాము మేమైతేను. ఈ కోనేరు గోపురం ఉన్నట్టుందండి మధ్యలో కూడా. ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్కి అయితే మామూలుగా అయితే మనమైతే నడవలేమండి, ఎందుకంటే చాలా రాళ్ళు అవన్నీ ఉంటాయి. నేనైతే వీడియో కూడా తీయలేకపోయాను ఆ రాళ్ళల్లో. కానీ కోనేరు దగ్గరకు అయితే వెళ్ళాము, కానీ రాళ్ళల్లో నేను వీడియో తీయలేకపోయాను. పిల్లలైతే చాలా ఈజీగా నడిచేశారు, మనమైతే నడవలేమండి. ఎందుకంటే చెప్పులు వేసుకుంటే అసలు నడవలేము, మనం షూ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ రాధాకృష్ణుడి బొమ్మ ఉన్నది, ఎంత బాగుందో చూడ్డానికేనో అసలు.
మేము ఈ లోపల చూస్తామన్నాం కదా, మేము చూసినటువన్నీ ఇవేనండి. ఇంకా ఖాళీగా కూర్చునే దేనికి, ఇంకా ఈ లోపల ఉన్న చుట్టూ పక్కల ఉండేటివన్నీ చూస్తాము అని చెప్పి మేము ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవి మొత్తం ఒక రౌండ్ వేసుకొని వచ్చేసి చూసేసామనండి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా ధ్వజస్తంభం అండి ఇది. గుడి కూడా ఓపెన్ చేశారు. లోపల దర్శనానికి వెళ్ళాలండి. మేము వెళ్ళేసి వచ్చేసాము. ఇప్పుడు ఇదండి కోనేరు దగ్గరకు అయితే వెళ్తున్నాము. చూడండి చేపలు అయితే ఏం లేవండి, ఎందుకంటే నీళ్ళు లేవు అందుకనేసి. మామూలుగా అయితే చేపలు అవి ఉంటాయి, కానీ నీళ్ళు లేనందువల్ల ఇప్పుడు చేపలు కూడా లేవు. చిలుకు జోష్యం అండి అక్కడ ఉన్నారు. జోష్యం చెప్పించుకునే వాళ్ళు చెప్పించుకోవచ్చు ఎవరికైనా ఇష్టమైతేను. నేనైతే నమ్మనండి ఇవన్నీ, నమ్మిన వాళ్ళు చెప్పించుకుంటారు. చూస్తున్నారు కదా, కోనేరు దగ్గరకు వచ్చామండి. ఈ కోనేరులో వాటర్ పోయినసారి వచ్చినప్పుడైతే మేము ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు కొద్దిగా తగ్గాయండి. ఎందుకంటే వర్షాలు లేవు కదా, దానికని వాటర్ కూడా లేవు పెద్దగా. కానీ జనం అయితే ఎక్కువ ఉన్నారు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము వీడియోస్ చేయగలుగుతాము, తీయగలుగుతాము. Bye friends.